రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ASI గా పనిచేస్తూ SI గా పదోన్నతి పొందిన 06 మంది అధికారులకు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీ శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ వారి కార్యాలయంలో అభినందించి వారి ర్యాంకు పదోన్నతి చిహ్నంను అలంకరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పోలీస్ శాఖలో పదోన్నతి ద్వారా స్థాయితో పాటు బాధ్యత పెరుగుతుందని, పెరిగిన బాధ్యతను క్రమశిక్షణాయుతంగా నిర్వహిస్తూ ప్రజల్లో పోలీస్ శాఖ పట్ల నమ్మకాన్ని, గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలని సిపి గారు అన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కష్టపడి పనిచేసి పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ అడ్మిన్ సి రాజు, ఏఆర్ఏసీపీ ప్రతాప్, సుందర్రావు, ఆర్ఐలు దామోదర్, మల్లేశం, వామనమూర్తి, సంపత్, శ్రీనివాసులు, సూపరింటెండెంట్స్ ఇంద్రసేనారెడ్డి, మనోజ్ కుమార్, గౌస్, రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షులు బొర్లకుంట పోచలింగం పాల్గొన్నారు. అమృత ట్రేడర్స్ లైవ్ గార్డ్ బ్యాటరీస్ వారి బంపర్ లక్కీ డ్రా నెలకు 3600 రూపాయలతో ప్రారంభం. డ్రా వచ్చిన వారికి ఉచితంగా ఇన్వర్టర్ బ్యాటరీ మరియు వాటికి సంబంధించిన ట్రాలీ బాక్స్ బహుమతిగా ఇవ్వబడును. మరిన్ని వివరాలకి సంప్రదించండి అమృత ట్రేడర్స్. Phone number 738666944, 9652421918.